నమస్తే, welcome to RP7 TV news. Corona మహమ్మారి బారి నుండి దేశ ప్రజలకు కంటికి రెప్పలా కాపాడుకున్న నరేంద్ర మోడీని మరోసారి దేశ ప్రధాని చేయడమే లక్ష్యంగా కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి ఆదిలాబాద్ పార్లమెంట్ బీజేపీ ఎంపీ అభ్యర్థి గోడం నగేష్ ఆశీర్వదించాలని పిలుపునిచ్చారు. తానూరు మండలం ఎల్వి జావులబి, కొలూరు గ్రామాలలో ఉపాధి హామీ కూలీలను ఆప్యాయంగా కలిసి వారి యోగక్షేమాలు అడిగి రానున్న ఎన్నికలలో దేశం సురక్షితంగా సుభిక్షంగా ఉండాలంటే మళ్ళీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడాల్సిందేనని స్పష్టం చేశారు. నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం వేగంగా అభివృద్ధి చెందుతుందని, సమీప భవిష్యత్తులోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం అవతరించబోతుందని, దేశానికి మళ్ళీ నరేంద్ర మోడీ నాయకత్వం చారిత్రాత్మక అవసరమని పేర్కొన్నారు. మండల కేంద్రంలో గ్రామ గ్రామాన ప్రచారం నిర్వహించారు.
ఇవి అందరిది అయిపోయిన తర్వాత ఇక మీరు ఏమంటే వీళ్ళకి ఇస్తా, లేకుంటే ఇయ్య. మీరు అందరిది అయిపోయిన తర్వాత ఇండ్లు ఇచ్చేసి బాధ్యత నాది ఉన్నది. మొన్న ప్రజా పాలన జరిగింది, మీరు అందరు అప్లికేషన్ రాసి ఇచ్చిండ్రా? అప్లికేషన్ రాసి ఇచ్చిండ్రా లేదా? అందులో పెన్షన్ లేదని రాసిందా లేదా? కొత్త కార్డు లేదని రాసిందా లేదా? మీరు మాట్లాడకొచ్చిండ్రు, ఏమైంది? రాసిండ్రా? అది ఎలక్షన్ అయిన తర్వాత మీ ఊళ్ళో నేను వస్తా, ఆఫీసర్లకు దొరకొస్తా, దొరకొచ్చి కార్డు లేనోకు కార్డు, భర్త చనిపోయిన భార్యకు పెన్షను, 60 సంవత్సరాలు మా తల్లి అయితే తల్లికి, బీడీ కార్మికులకు కొత్త పిఎఫ్, ఇవన్నీ ఇప్పించే బాధ్యత ఈ ఎలక్షన్ అయిన తర్వాత ఆఫీసర్కు కూర్చుండి, మీ ఊళ్ళోనే కూర్చుండి నేను ఇప్పిస్తా. ఇక ఈ మన రాష్ట్రంది సంగతి, ఇక మన దేశం సంగతి. దేశంలో ఎవరు ఉంటే మంచిగా ఉంటుంది? 10 సంవత్సరాల నుంచి మనకు నరేంద్ర మోదీ భారతీయ జనతా పార్టీ పరిపాలన చేస్తున్నది. చేస్తున్నది లేదమ్మా? కేంద్రంలో ప్రధానమంత్రి ఎవరు? మీకు గుర్తున్నదా లేదా? ఓలో జోర్లో మాట్లాడండి అమ్మా.
మోదీ, మోదీ.
మోదీ అవునా? పక్కా మోదీ అయినా? ఇప్పుడు ఇంకా మోదీ కావాలనా, వేరే వాళ్ళు కావాలనా?
మోదీ కావాలని.
మోదీ కావాలనా? మోదీ ఎందుకు కావాలా మరి? నేను అవుతా మరి, నాకైతే నేను ఎందుకు? కానీ మీ పర్సనల్ సమస్య కానీ అన్ని విధాలుగా ఆదుకుంటానని మీకు తెలియజేస్తున్నాను మిత్రులారా. ఇప్పుడు ఏ విలేజ్లో కూడా పోతే, ఎక్కడ కూడా పోతే ఒకటే మాట ఉంది, భర్త చనిపోయిండు, భార్యకు పెన్షన్ లేదు. 5 సంవత్సరాల నుంచి, గత 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ పాలన ఉంది, మీ దగ్గర కూడా దొంగల పాలన ఉంది, మీకు అందరికీ గుర్తు. ఆ పాలనలో ఎవ్వరికి కూడా 10 సంవత్సరాల నుంచి న్యాయం జరగలేదు.
అది భర్తకు పెన్షన్, భర్త చనిపోయిన తర్వాత భార్యకు పెన్షన్ లేదు. మన ఇంటికాడ కొడుకు పెళ్లి అయిన తర్వాత ఇంటికాడ కోడలు వస్తుంది. కోడలు వచ్చిన తర్వాత మన్మడు మన్మరాలు పుడతారు. కోడలి పేరు కార్డులో రావాలా, మన్మడు మన్మరాల పేరు కార్డులో రావాలా, అయితేనే మనకు 5 కిలోల బియ్యం ఎక్స్ట్రా దొరుకుతాయి. కానీ ఇంతవరకు మనకు కొత్త కూపన్ కార్డు కూడా ఈ గత ప్రభుత్వం ఇయ్యలేదు. అదేవిధంగా ప్రొవిడెంట్ ఫండ్ ఏదైతే బీడీ కార్మికులకు పెన్షన్ ఉంది, ఆ పెన్షన్ కూడా కొత్త PF వచ్చిన వాళ్ళకు కూడా పెన్షన్ ఇంత 10 సంవత్సరాల నుంచి ఇయ్యలేదు. 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకు కొత్త పెన్షన్ ఇయ్యాలా, వాళ్ళకు కూడా ఏదో ఒకటి నామినీ రూపాయల ఒక ఊరుకు 5-10 ఇచ్చారు, కానీ మొత్తం 90% ఇయ్యలేదు. ఈ అన్ని సమస్యలు మీకు ఉన్నాయి. ముఖ్యమైన సమస్య అంటే ప్రతి ఒక్క మానవుడు పుట్టిన తర్వాత మనకు ఉండటానికి ఒక గుడిసె కావాలా, ఇల్లు కావాలా. మన జీవితంలో మనం ఒక్కసారి ఇల్లు కావాలని ప్రతి ఒక్కడు ఆలోచిస్తాడు. ఆ 10 సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్లు ఇస్తా, కొడుకుకు ఒక కోలి, అల్లుడికి ఒక కోలి, నాకు ఒక కోలి అనుకుంటా మోసం చేసిన కేసీఆర్ మనకు ఒక్క ఇల్లు కూడా ఇయ్యలేదు. మీ ఊళ్ళో ఇచ్చిండు 5-10 అన్న? ఒక్క ఇల్లు కూడా ఇయ్యలే. ఏ నాయకుడికి తాలూకాలని ఎక్కడ కూడా ఇయ్యలే. అటువంటి మోసం చేసి 10 సంవత్సరాలు మన దగ్గర పాలన చేసిండు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, 3 నెలల కింద కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ వచ్చి ఏమంటది? 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాను. చేసిందమ్మా? చేసిందా? 2 లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసిందా? మన ఆడపిల్ల, మన బిడ్డ పెళ్లి ఈ సంవత్సరం అయిందే మీ ఊళ్ళో వాళ్ళకన్నా? వాళ్ళ పెళ్ళిళ్ళు అయినాయా? ఓలా అయినాయి? చేతులు లేపుండి, ఓలా పెళ్ళి అయినాయి? బిడ్డల పెళ్ళిళ్ళు అయినాయి, ఓలా ఉన్నారా? ఉన్నారా? బిడ్డ పెళ్లి అయిందా? నీకు కళ్యాణ లక్ష్మి వచ్చిందా? తులం బంగారి వచ్చిందా? తులం బంగారి ఇస్తాడు, కళ్యాణ లక్ష్మి ఇస్తాడు. కళ్యాణ లక్ష్మి దిక్కులేదు, తులం బంగారి దిక్కులేదు. అదేవిధంగా 2000 పెన్షన్ 4000 ఇస్తాడు అన్నాడా లేదా? అన్నాడా లేదా? भारतीय जनता पार्टीचे नेते, सगळ्यांना माझ्यातर्फे नमस्कार, राम राम. 3 महिन्याखाली इलेक्शन झालंय आपल्या राष्ट्राचं, तेलंगणा राष्ट्राचं. मी तुमचा आमदारासाठी भारतीय जनता पार्टीकडून उभा राहिलो. तुमच्या सगळ्याच्या आशीर्वादानं मला हे मुधोळ तालुक्यातील जनता 25,000 मेजॉरिटीने मला निवडून दिली.
निवडून दिल्यानंतर माझं कर्तव्य आहे, 5 वर्ष मी तुमचा सेवक म्हणून काम करावं. तुमच्या दुःखामध्ये, तुमच्या कष्टामध्ये, तुम्हाला आपत आली असेल, तुमच्या गावात काय ते प्रॉब्लेम असेल, ते करणं मला भाग्य आहे. तुमचं ऋण जे माझ्यावर ठेवलात, ते ऋण फेडणं सुद्धा माझं कर्तव्य आहे मित्रांनो. मी या वयामध्ये सुद्धा, माझं वय जवळजवळ आज 65 वर्ष आहे. तुम्ही आशीर्वाद दिलात मला. कचित मी आज या इतक्या उन्हामध्ये सुद्धा मी तुम्हाला वचन देऊन सांगतो, मुधोळ तालुक्याच्या जनतासाठी, जवळ्याच्या जनतासाठी, तानूर मंडळाच्या जनतासाठी मी अहोरात्र माझं पाण्यात रक्ताचं पाणी करून सुद्धा मी तुमच्या कष्टामध्ये केव्हाही राहतो म्हणून तुम्हाला सगळ्यांना सांगतो मित्रांनो. आता 3 महिने देशाचं इलेक्शन चालू आहे, भारत देशाचं इलेक्शन तुम्हाला सगळ्याला माहीत आहे. भारत देशाचं इलेक्शन, भारत देशामध्ये कोण राहायचं? आपले लेकरं, आता आपले लेकरं लहान लहान, आता 10 वर्षाचे, 5 वर्षाचे, 15 वर्षाचे, आता पुढच्या पिढीमध्ये 20-25 वर्षानंतर त्यानं देशामध्ये चांगलं राहावं, सुरक्षित राहावं, नोकरी लागाव म्हणलं तर आपण भारतीय जनता पार्टी नरेंद्र मोदीला वोट देणं जरुरी आहे. अहो, आज नरेंद्र मोदी तुम्हाला सगळ्याला माहित आहे, माहित आहे की नाही अम्मा? माय, सगळ्याला माहित आहे की नाही? त्याला लेकरं बाळं नाहीत, त्याला कुटुंब नाही. त्यांना काय म्हणते, 140 करोड जे जनता भारत देशातली आहे ते माझे सगळे बंधू भगिनी, भाई भाऊ आहेत म्हणून त्यांना म्हणते. असला व्यक्ती आज देशामध्ये आपलं एक आदर्श आहे. रामाचा अवतार घेऊन आलेला व्यक्ती म्हणजे आज नरेंद्र मोदी. अहोरात्र आपल्या देशासाठी काम करणारा निपक्षपाती, त्याला तेलुगुमध्ये मచ్చలేని నాయకుడు म्हणतात. एक मच्च सुका नाही त्याला. तसल्या व्यक्तीला आज आपण वोट टाकणं जरुरी आहे. कशासाठी? आपल्या पुढच्या पिढीसाठी, आपल्या लेकरासाठी, आपल्या लेकराच्या भवितव्यासाठी. त्याकरिता 60,000 ఇచ్చిండు. అంత గొప్ప మనిషి మనకి ఇలా ఆయన అవసరం ఉన్నదా లేదా? దేశానికి మంచి మనిషి కావాలా లేదా? 140 కోట్ల జనాభా ఉన్నది. అందరు నా కుటుంబ సభ్యులు అంటారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, నెహ్రూ గాంధీ, ఏదో ఏదో గాంధీ గాంధీ అనుకుంటా దగ్గర వస్తారు. కానీ మా మోదీ గాడు అట్లా. చాయ్ అమ్మినోడు, గరీబోళ్ళ దశ ఏమున్నది తెలిసినోడు, గరీబోళ్ళది ఏం దశ ఉంటుంది అని తెలుసుకున్నది, దుఃఖం ఏముంటుంది తెలిసినోడు నరేంద్ర మోదీ. అవు. ఒక్కసారి ఇంకొకసారి ప్రధానమంత్రి చేస్తే దేశం చాలా బాగవుతుంది. దేశంలో అందరికీ ఇల్లు వస్తాయి, దేశంలో అందరు పనికి తగులుతారు, పిల్లగాళ్ళకు జాబ్ వస్తుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానమ్మా. ఒక్కసారి మీరు నరేంద్ర మోదీకి ఓటేస్తా అని చేతులు ఎత్తితే నేను సంతోషంగా ఇంటికి వెళ్ళిపోతా.